ఏపీలో Ration Card ఉన్నవారికి ప్రభుత్వం శుభవార్తను వినిపించింది. ఎప్పటిలానే ఎండీయూ వాహనాల ద్వారా సరుకులను పంపిణీ చేయనున్నట్లు తెలిపింది. ఈ రోజు ఉదయం 7 గంటల నుంచి ప్రక్రియ ప్రారంభమైంది. గోధుమ పిండి, పంచదార, ఐరన్, విటమిన్ B12 పోషక విలువలతో కూడిన బియ్యం ఇంటి వద్దకే రానున్నాయి. రేషన్ కార్డుదారులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని అధికారులు సూచించారు. గోధుమ పిండి కేజీ 16 రూపాయలు ఉంది. ఎన్నికల సమయం దగ్గర పడుతుండటంతో రేషన్ పంపిణీలో Volunteers పాల్గొనవద్దని ఈసీ ఆదేశించింది. వారి స్థానంలో వీఆర్ఓలు రేషన్ పంపిణీ చేస్తున్నారు. రేషన్ బియ్యాన్ని అనధికారికంగా అమ్మడం, కొనడం రెండూ నేరమేనని, ఇలాంటి చర్యలకు పాల్పడే వారి మీద క్రిమినల్ చర్యలు తీసుకుంటామని అధికారులు హెచ్చరికలు జారీ చేస్తున్నారు. నిత్యావసర సరుకుల పంపిణీలో ఎలాంటి ఫిర్యాదులు ఉన్నా వెంటనే టోల్ ఫ్రీ నెంబర్ 1967కు ఫోన్ చేయాలని సూచించారు. రేషన్ కార్డులు ఉన్నవారు 6 నెలల పాటు వరుసగా ఆహార ధాన్యాలు తీసుకోకపోతే వారి కార్డును రద్దు చేస్తారు. దీనికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం త్వరలోనే మార్గదర్శకాలు విడుదల చేయబోతుంది. ఈ మార్గదర్శకాల ప్రకారం అర్హులైన వారికి సరుకులు అందేలా ప్రభుత్వం కృషి చేస్తుంది. ఎంతో మంది అనర్హులు లబ్ధి పొందుతున్నట్లు ప్రభుత్వం గుర్తించింది. ఇటువంటి వారిని గుర్తించి అనర్హులకు కార్డులను తొలగించే ప్రక్రియ ప్రారంభమైంది. ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ అన్న యోజన కింద పేద ప్రజలకు ఆహార పదార్థాలను ప్రభుత్వం కరోనా సమయం నుంచి నేరుగా పంపిణీ చేస్తుంది. ఆర్థిక స్తోమత ఉన్నవారు కూడా ఈ పథకం కింద ప్రయోజనం పొందుతున్నారనే విషయాన్ని గుర్తించి ప్రభుత్వం అనర్హుల జాబితాలను సిద్ధం చేస్తుంది. కేంద్ర ప్రభుత్వ ఆహార వినియోగదారుల వ్యవహారాల మంత్రిత్వ శాఖ ప్రజా పంపిణీ కేంద్రాల కోసం కొత్త విధానాలతో ముందుకు రాబోతుంది.